Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. శ్రీ గురు దత్తాత్రేయ దేవస్థానము, నెరవాడ గ్రామము, కర్నూలు జిల్లా నెరవాడ గ్రామము. కర్నూలు నుండి బళ్ళారి వెళ్ళే రోడ్డులో, అనగా మంత్రాలయం వెళ్ళే రోడ్డులో ఉంటుంది. కర్నూలు పట్టణం నుండి దాదాపు పది కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ క్షేత్రము మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. శాంతానందాశ్రమం ఆధ్వర్యంలో రెండు వేల మూడు మే ఐదవ తేదీన ఈ దత్త మందిరానికి శ్రీకారం చుట్టారు. ఆనతి కాలంలోనే సర్వాంగ సుందరమైన క్షేత్రంగా తీర్చిదిద్దారు. ఈ క్షేత్ర నిర్మాణంలో ఆది నుండి పాలు పంచుకున్న శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు ధన్యజీవులు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ సత్యనారాయణ శాస్త్రి గారు. ఈ క్షేత్రంలో దత్త పూర్ణిమ మరియు అనఘాష్టమి పర్వదినాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ ఉన్న ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు ఈ క్షేత్రం యొక్క విశిష్టత అని చెప్పాలి. మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పు చూడ పురుగులు, విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టు ఈ ప్రపంచం బాహ్యంగా సుందరంగా కనిపిస్తుంది, కానీ ఎన్నో సమస్యలు, కలహాలు అంతర్లీనంగా ఉంటాయి. వాటిని అధిగమించాలి అంటే శ్రీ దత్తుల వారిని ఆశ్రయించడమే తరుణోపాయం. దత్తాత్రేయ స్వాముల వారు ఔదుంబర వృక్షం కింద నెలకొని ఉంటారు. ఈ క్షేత్రం యొక్క ఆలయ గ్రౌండ్ ఫ్లోర్లో ప్రధాన గురువులు శ్రీ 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 సద్గురు శంభులింగ మహారాజ్ మరియు శ్రీ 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 సద్గురు సిద్ధరంగలింగేశ్వర శివాచార్యుల వారు కొలువై ఉంటారు. మొదటి అంతస్తులో దత్తాత్రేయ స్వాముల వారు, అనఘాదేవి అమ్మవారు మరియు అష్టలక్ష్ములు కొలువై ఉంటారు. ఇక్కడే నాగదేవతలు, ఆంజనేయ స్వామి, వినాయక సుబ్రహ్మణ్య స్వాముల వారు కూడా కొలువై ఉంటారు. ఈ క్షేత్రంలో దత్త పూర్ణిమ మరియు అనఘాష్టమి పర్వదినాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అష్టసిద్ధి వినాయక మందిరం ఇక్కడి ప్రత్యేకత. ఇక్కడ యాగశాల కూడా ఉంటుంది. యాగశాల పైకప్పు మీద అష్టదిక్పాలకులు నెలకొని ఉంటారు. ప్రకృతిలోని భౌతిక లక్షణాలన్నీ దైవాసుర గుణాలతో అద్భుతంగా దత్తాత్రేయుడు సమన్వయం చేశాడు. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని గురుదేవుడై ప్రబోధించి సర్వసమ్మతమైన విశిష్ట ప్రక్రియను అందించాడు. గురు పరంపరకే ఆద్యుడై, ఆది పురుషుడై యోగీశ్వరుడుగా ప్రణతులందుకుంటున్నాడు. ఓం దత్తా శ్రీ దత్త జయ జయ దత్త అని స్మరించుకుంటూ ఆ దత్త గురు పాదుకలను సదా సేవించుకుందాం.
యోగ మార్గ శిక్షణ, సన్యాసాశ్రమ ధర్మాచరణ, భక్తి మార్గ పరిరక్షణ అని మూడు అంశాల నేపథ్యంగా ఆవిష్కృతమైన త్రిమూర్తుల అంశ విష్ణు అవతారంగా స్వరూపం శ్రీ దత్తాత్రేయ స్వామిల వారు. అత్రి అనసూయ దంపతులకు మార్గశిర పౌర్ణమి నాడు శ్రీహరి దత్తునిగా జన్మించాడు. ఈ అంశ విష్ణుమూర్తి యొక్క ఆరవ అవతారం. దశావతారాలలో ఒక్క దత్త అవతారం మినహా మిగతా అవతారాలన్నీ ఒక ప్రత్యేక లక్ష్యం కోసం, అంటే దుష్ట శిక్షణ కోసం వచ్చినవి కాగా, ఆరవ అవతారమైన దత్త అవతారం యుగయుగాలుగా భక్తులను అనుగ్రహించడానికి వచ్చిన అవతారం. దివ్య సుందర పాలరాతి మూర్తిగా శ్రీ దత్తాత్రేయ స్వామివారు కొలువై ఉంటారు ఈ క్షేత్రంలో. శ్రీ దత్తాత్రేయ స్వాముల వారి జన్మ వృత్తాంతం మార్కండేయ పురాణంలో ఇలా చెప్పబడింది. ఒకప్పుడు ఒక సాధ్వీమణి శాపంతో సూర్యుడు కనిపించకుండా పోయాడు. యజ్ఞయాగాలు లేకపోవడం వల్ల దేవతలకు ఆహారం లేక తల్లడిల్లిపోయారు. వారంతా బ్రహ్మకు తమ గోడు వెళ్ళబోసుకున్నారు. బ్రహ్మ సూచన మేరకు దేవతలు అనసూయాదేవిని ప్రార్థించారు. అనసూయాదేవి పాతివ్రత్య మహిమతో సూర్యుడు మళ్ళీ కనిపించాడు. ఎంతో సంతోషించిన దేవతలు అనసూయాదేవిని వరం కోరుకోమని అడిగారు. త్రిమూర్తులే తన సంతానంగా కలగాలని వరం అడిగింది అనసూయాదేవి. అలా విష్ణుమూర్తి అంశగా జన్మించిన వారు శ్రీ దత్తాత్రేయ స్వాముల వారు. ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త, ఓం దత్త శ్రీ దత్త జయ జయ దత్త.